ప్రియమైనటువంటి మిత్రులారా, 11వ తారీఖు 10వ నెల 2021 సంవత్సరం ఈవేళ వెలమారుపాలెం ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి మూల మలుపు కొంత భాగం శుభ్రం చేశాను, చేస్తున్నాను. గమనించండి. వాళ్ళేమి ఇచ్చారు వీళ్ళేమి ఇచ్చారు అనేది కాకుండా మనం ప్రత్యేకంగా ఏమన్నా సమాజానికి చేసామా మన జీవితకాలంలో దృష్టిలో పెట్టుకుని పని చేయండి. ఎవరికి తోచిన విధానంగా వాళ్ళు ఏదో ఒక రూపేణా సమాజానికి ఉపయోగపడే మంచి పనులు, ఎదుటివారికి మేలు మంచి జరిగేటువంటి మంచి పనులు చేయటం నేర్చుకోండి. మా దినిమెళ్ళ గ్రామం, ఈపూరు మండలం, గుంటూరు జిల్లా. నా పేరు మందపాటి శ్రీనివాసరావు, సోషల్ వర్కర్ని. గత 30 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఈ సామాజిక పనులలో అనేక మంది సంతోషంగా అభినందిస్తున్నారు, సంతోషం. అలాగనే మీరు కూడా తోచినటువంటి విధంగా సమాజానికి ఉపయోగపడండి. సమాజంలో మన ఆదాయం నుంచి కొంత సమాజాని కోసం పెడితే ఎదుటి వారికి మేలు జరుగుద్ది. మూల మలుపుల వద్ద ఉన్నటువంటి 5 నియోజకవర్గాల్లో నేను చేస్తున్నాను. 36 చెరువు 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. కంప చెట్లు శుభ్రపరుస్తున్నాను. అలాగనే ఈ